Welcome to New T V Telugu. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. మంత్రి నారా లోకేష్ పై జోగి రమేష్ అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జోగి రమేష్ పై ఇబ్రహీంపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలతో పాటు కులాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడారనే ఆరోపణలతో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ పరిణామాల నేపథ్యంలో తనను అరెస్టు చేసే అవకాశం ఉందని భావించిన జోగి రమేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు.
నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యల ఆరోపణలతో one eighty nine two, one ninety, two ninety two, three twenty four four, B N S one forty three, one forty nine, two ninety, four twenty seven I P C సెక్షన్ల కింద పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఇబ్రహీంపట్నం ఎస్ఐ సత్యవతి కేసు నమోదు చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని భావించిన జోగి రమేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ప్రస్తుతం ఆయన ఫోన్ కూడా అందుబాటులో లేనట్లు తెలుస్తోంది. నిన్న రాత్రి జోగి రమేష్ తిరుపతి నుంచి ఇబ్రహీంపట్నంలోని తన నివాసానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆయనను పరామర్శించేందుకు మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు వచ్చారు. అనంతరం రాత్రి ఒకటిన్నర గంటల సమయంలో జగన్మోహన్ రావుతో కలిసి ఆయన తన నివాసం నుంచి వెళ్లిపోయారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు రాజీవ్ కూడా వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. మరోవైపు జోగి రమేష్ ఇంటిపై జరిగిన దాడికి సంబంధించి మరో కేసు నమోదు చేయనున్నట్లు సమాచారం. ఈ ఘటనలో టీడీపీ శ్రేణుల పాత్ర ఏమిటనే దానిపై పోలీసులు దృష్టి సారించారు.